హలో అండి, welcome to my channel iSmart Honey Junnu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నేను పిల్లలకి స్కూల్లో ఫుడ్ ఫంక్షన్ అయితే ఉందన్నమాట, ఫుడ్ ఫెస్టివల్లో. దానికైతే ఏం చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఇంకా ఉదయాన్నే మా బాబు అయితే నేను ఎప్పుడు లేస్తానో ఆ టైంకి వాడుగాని లేచేస్తాడు. పాప అయితే అంత త్వరగా లేదండి, బాబు అయితే ఇంకైతే లేచేస్తాడు. ఇంకా లేచిన తర్వాత వాడికైతే పాలు అయితే ఇచ్చేస్తాను. ఇంకా దోశకైతే అయితే పిండి అయితే కలిపి పెట్టానండి. చూడండి ఎలా పొంగిందోను, బాగా దోశ అయితే పొంగిందనమాట. ఇంకా కింద పడిపోద్ది అని చెప్పి కొద్దిగా తీసి అయితే నేను ఒక గిన్నెలోకి అయితే కొంచెం దోశ పిండి అయితే తీసి దోశలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ఉంది కదా, దానికైతే వెజ్ పులావ్ అయితే చేసి పంపిస్తాను అని చెప్పాను. కాబట్టి ఆ వెజ్ పులావ్కి ఏమేమి కావాలో అవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా అయితే దంచుతున్నాను. ఇంకా నా దగ్గర చిన్న రోల్ అయితే ఉంది. ఇంకా ఒక పక్కన అయితే దోశలు అయితే వేస్తున్నానండి. మా హస్బెండ్కి అయితే టైం అయిపోతుంది అనేసరికి ఇంకా ఆయనకైతే దోశలు అయితే వేసిస్తున్నాను. ఇంకా మాకు వెజ్ పులావ్ చేస్తున్నా కాబట్టి నేను కొంచెం వండించుకుంటా కాబట్టి కాబట్టి అన్నం అయితే కొద్దిగా ఉన్నాను, మా ఆయన ఎత్తుకోబోతాడని చెప్పి. ఇంకా పిల్లలకి బూస్ట్ వేసి అయితే పాలు అయితే ఇచ్చేసాను కదా, ఆ పాలు కొద్దిగా ఉన్నాయి, అది హనీ కోసం అయితే ఎత్తి పెట్టానండి. ఇంకా చట్నీ ఏం చేయలేదు దోశలోకి, ఎందుకంటే ముందు రోజు చేపల కూర అయితే వండానమాట. ఇంకా ఆ చేపల పులుసు అయితే వేసుకొని మా ఆయన అయితే తినేస్తూ ఉన్నాడు. ఆయన పంపించిన తర్వాత ఇంకా పిల్లల కోసం వాళ్ళని ఇంకా మళ్ళీ వాళ్ళకి చేసి పెట్టి సరిపోతుందండి ఉదయం అయితేను. తర్వాత ఇంకొచ్చేసి వెజ్ పులావ్లోకి ఈ విధంగా అయితే నేనైతే చేసి పెట్టుకున్నాను. చూడండి ఏమేమి వేసాను అంటే క్యారెట్, బీన్స్, ఆలు. నా దగ్గర పచ్చి బఠానీ లేవండి, అందుకోసం అవైతే వేయలేదు. ఇంక బిర్యానీ సామాన్ అయితే వేసాను. ఫైనల్లీ ఇలా అయితే వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందనో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. నేను ఇన్నిసార్లు చేసా కానీ నాకు అంత టేస్ట్ అనిపించలేదు, కానీ చాలా బాగుంది. తర్వాత ఇంకా హనీకి అయితే చిన్న బాక్స్లో పెడతాను నాన్న అంటే, లేదమ్మా నాకు పెద్ద బాక్స్ కావాలని ఏడుస్తుంది. ఇంక అందుకోసం అమ్మాయికి పెద్ద బాక్స్లో అయితే పెట్టేశాను. చేసిందంతా వాళ్ళిద్దరూ పెట్టేశానండి. ఇదైతే కొద్దిగా ఉనింది, ఆ కొంచెం అయితే నేనైతే తినేస్తున్నాను. ఇంకా పిల్లల్ని పంపించిన తర్వాత ఇల్లు ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళని పంపించేసిన తర్వాత ప్రశాంతంగా సర్దుకోవచ్చు అని చెప్పి నేనైతే అనుకున్నాను. ఇంకా పూలు కానీ కొన్ని అయితే కట్టానండి, కొన్ని పెట్టి హనీకి పెట్టాను. ఇవైతే కట్టాలి ఇంకా. ప్రస్తుతానికైతే పూలు అవన్నీ బట్టలు ఇవన్నీ మడతేయాలండి.
ఇంకా బట్టలన్నీ మడతేసి పెట్టేస్తానండి. మడతేసి పెట్టి అంట్లయితే తోమేస్తాను. తర్వాత నీట్గా ఇల్లు అయితే ఊడ్చేస్తాను. ఇంకా పూలైతే కట్టేశానండి. అన్ని పనులు చేసుకున్న తర్వాత ఖాళీగా ఎందుకని పూలైతే కట్టేశాను. చూడండి ఏ విధంగా కట్టాను. పూలు కొయ్యడం చాలా ఈజీ, కట్టడమే చాలా కష్టం అండి. మనకు మార్కెట్లో పూలు అల్లే వాళ్ళు చాలామంది కడుతూ ఉంటారు, కానీ వాళ్ళు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కడతారు, మనం అలా కట్టలేము.
అవన్నీ కట్టంగా కానీ ఇంకా కొన్ని అయితే పూలు అయితే ఉన్నాయండి. ఈ కాగడాలైతే ఇంతవరకు ఉన్నాయి కాబట్టి కొద్దిగా కనకాంబరాలు, కొద్దిగా కాగడాలు అయితే వేసి కట్టేశాను. నాకైతే బాగా నచ్చాయండి పూలు, అందుకోసం నేనైతే హార్ట్ సింబల్ అయితే పెట్టానన్నమాట. ఎలా ఉంటుంది అని చెప్పి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయోను. చెట్లు పూలు కదా అలాగే ఉంటాయి ఫ్రెష్గాను. ఈ పూలు ఇలా కట్టి పెట్టుకొని ఒక బాక్స్లో కానీ పెట్టుకుంటే వన్ వీక్ అయితే గ్యారంటీగా ఉంటాయండి. నేను ఒక్కసారిగా కోసేసి ఇలా అయితే కట్టి పెడతాను. మా పాపకి రోజు కొన్ని అయితే పెడతాను. ఇంకా వన్ వీక్ అయితే అవి అయితే ఉంటాయన్నమాట, ఫ్రెష్గా వాడిపోవు. అలాంటి ప్లాస్టిక్ బాక్స్లో అయితే వేసి పెడతాను చూడండి. ఇలా హార్ట్ సింబల్ అయితే వేసాను, నాకు నచ్చిందనమాట. అట్లా ఒక ఫోటో తీసుకుందాం గుర్తుగా ఉంటుందని. ఇవే పూలు మార్కెట్లో కొనాలంటే ఎక్కువ రేట్ అండి. ఇంకా ఎండాకాలం కాబట్టి పల్లెటూరులో ఖచ్చితంగా కనకాంబరాల పూలు దొరుకుతాయి ఎక్కువ, ఎవరు అడిగినా కానీ ఇస్తారండి. ఇవైతే కోసుకొని వచ్చాను, మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే కోసుకొని వచ్చి ఇవైతే ఈ విధంగా అయితే అల్లానండి. ఇంకా ఈ విడిపూలు ఉన్నాయి కదా, ఇవి కనకాంబరాలు అయితే కట్టాలి. ఇంక ఇప్పుడు కట్టే అంత టైం లేదు, అప్పటికే ఎక్కువసేపు అయిపోయింది, చాలాసేపు అయింది ఇంట్లో పని ఇదంతా అని చెప్పి అవి వరకు కట్టేశానండి. తరువాత ఇంకో రోజు అవి అయితే కడతాను. మా పాపకు పువ్వులంటే చాలా ఇష్టం అన్నమాట, అందుకోసము నేనైతే కోసి రోజైతే పెడతానండి ఆ అమ్మాయికి. ఇవి స్టోర్ చేయడం కానీ ఇలా బాక్స్లో పెట్టేసి ఇంకా కవర్లో ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా బాక్స్లో పెట్టేసి తర్వాత మనము మూతేస్తాం కాబట్టి అవి ఫ్రెష్గా వన్ వీక్ ఫ్రిడ్జ్లో కానీ పెడితే వన్ వీక్ ఉంటాయండి, ఎక్కడికి పోవు ఆ పూలు. ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏం పని చేశానో చూపించాను కదా. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.